లతప్ప, దాన ధర్మాలు చేసిన వాళ్ళందరూ ప్రతి సెంటర్లో సిమెంట్ విగ్రహాలాగా ఇలాగే నిలబడిపోయారు.
అయ్యా
నా పరిస్థితి కూడా అంతే. మా బాబు ఎల్లొద్దురా ఎల్లొద్దురా అని వీధి గుమ్మంలో మంచం వేసి పడుకుంటే దొడ్డు గుమ్మంలో గోడ దూకొచ్చినందుకు నాకు భలే తగిన శాతిని. ఏ అమ్మ గడుపు మాడ, బస్తా బాదం పప్పు రేటు ఎంత తెలుసా నీకు?
రేటుతో మాకు పనే ఉందండి.
ఏదో ఒక బస్తా అడిగినట్టు అడిగిందండి ముండ. బస్తా బాదం పప్పు రాశా.
ఆయా ఏదో
నన్ను ఏం దొరికింది బట్టి లాగ లాగుతావా?
లాగుదా లాగుతా
చాలా ఊరుకో లత్తప్ప. సరే, ఇంకేమన్నా కావాలో చెప్పు.
రాశారా? ఆ రెండు మూడు పడస్తారు, పంపించండి.
రెండు మూటలు పడద్దారా? రెండు మూటలు పడద్దారా లత్తప్ప?
అయ్యా
రెండు మూటలు పడద్దారు ఎన్నాడు వాడుకుంటా?
సదరు వాడుకుంటే మాకు వారం రోజులు వస్తుందండి.
అమ్మ నీ అమ్మ, రెండు మూటలు పంచదార ఆరు రోజులు వాడుకుంటుందండి. మా ఇంటికాడ పావు కేజీ పంచదార పదహారు రోజులు వాడుకుంటున్నాం మేము. తప్ప అన్ని పప్పులు అడిగావు, మరి అసలు పప్పు అడగలేదే.
అయ్యా అడిగాను కదా, అసలు పప్పు అదే పప్పు అండి, పంపించండి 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 పంపించండి.
జీడిపప్పు అడిగావు, బాదం పప్పు అడిగావు, పిస్తా పప్పు అడిగావు, పంచదార అడిగావు, గన్నేరు పప్పు అన్నా రెండు బస్తాలు పంపండి.
అయ్యి బాబోయ్, తింటే చచ్చిపోవండి.
నీ అమ్మ గడుపు మాడ, గన్నేరు పప్పు తింటేనే సావరే. బస్తాలకు బస్తాలు పంచదార తిన్నా తెస్తారు, జీడిపప్పు తిన్నా తెస్తారు, బాదం పప్పు తిన్నా తెస్తారు.
మేమెందుకు చేస్తామండి? మీ వ్యాపారం దివాలా తీసి ఎక్కే గుమ్ము దిగే గుమ్ము దిగే గుమ్ము ఎక్కే గుమ్ము, ఆ పప్పు ఈ పప్పు తిని మీరు సావాలి కానీ మేమెందుకు చేస్తాం బాబు?
అర బస్తా జీడిపప్పు, బస్తా బాదం పప్పు, బస్తా నరికిస్తా, రెండు మూటలు పంచదార. ఈ ముండ మొహాన్ని కొట్టి గన్నేరు పప్పు నేను తినాలంటే అమ్మ బాబు గారు సొమ్ము నా బొట్టు కింద తాడు.
చెట్టు గారు మీరు ఏదో అంటున్నారు, నాకు వినపడలా.
ఇదిగో నీకు నాకు గొడవద్దు. నేను మీ అమ్మాయి గురించి వచ్చా. ఒక బస్తా పంచదార పాకం పట్టి ఈ పప్పులన్నీ దాంట్లో పోసి బిళ్ళ బిళ్ళల కింద కోసి డబ్బాలో పెట్టి పంపిస్తా. అమ్మాయిని పంపించు, అమ్మాయిని పంపి
చెట్టు గారు అయ్యి బాబోయ్, పిలవమంటారా? అమ్మీ రావే, చెట్టు గారు కంగారు పడుతున్నారు.
అమ్మాయిని పంపించి నాకు ఆగట్లేదు అసలు, ఆగట్లేదు నాకు అసలు ఆగట్లేదు.
చెట్టు గారు అమ్మాయి అంటుంది,
యా నేను ప్రభాస్ లాగా ఉన్నానంటుందా?
అమ్మాయి అంటుంది,
యా నేను పవన్ కళ్యాణ్ లాగా ఉన్నానంటుందా?
అమ్మాయి అంటుంది,
ఏ జూనియర్ ఎన్టీ రామారావు లాగా ఉన్నానంటుందా?
అమ్మాయి అంటుంది,
ఏ అక్కినేని నాగేశ్వరరావు గారి లాగా ఉన్నానంటుందా?
నల్లగా ఉన్నారంటుంది.
నల్లగా ఉన్నానంటుందా?
అలాగే అండి,
అలాగందా? తప్ప నలుపునాన్ని ఎరుపుదా గాని అమ్మాయి చెప్పరా చెప్తారా?
చెప్తా చెప్తా అయ్యా.
అయినా నల్లటోళ్ళు ఎంతంత మంచోళ్ళు ఉన్నారో నా మాటగా చెప్తాను, నీ మాటగా చెప్పు. ఏసై విష్ణుమూర్తి నలుపు.
అబ్బా అబ్బా, ఏం బాగా పాడారండి.
బాగా పాడానా?
సంగీతం కూడా వేశారు మధ్యలో.
నేను బాగా పాడానండి. ఏమండి, ఇది వరకు ఇంకా బాగా పాడేవాడిని. ఘంటసాల గారి ఒంట్లో బాగోపోతే నాతోటే పాడించుకుండేవారు. విష్ణుమూర్తి నలుపు, కృష్ణమూర్తి నలుపు, తాడి చెట్టు నలుపు, తారు నలుపు, ఈసురోయి నలుపు, తగిడ పుల్ల నలుపు, పుల్ల అమ్మాయి పుల్ల అమ్మాయి పుల్ల.
ఇక్కడ పట్టుకుంటే ఎక్కడ ఆగిందేంటి?
ఈసురోయి నలుపు, తగ్గిడ పుల్ల నలుపు, యముడు నలుపు, వాడు దున్న నలుపు, అయోధ్య రాముడు నలుపు, ఆంజనేయుడు నలుపు, అంగదుడు నలుపు, ఇంకు సిరా నలుపు, కంటి కాటుక నలుపు, అమావాస్య చీకటి నలుపు, కావ్యాల వ్రాత నలుపు, గంగమ్మ నలుపు, గరళ కంఠుడు నలుపు, ఏడు కొండల నలుపు, ఎంకన్న నలుపు, కొండ నలుపు, కొండ నలుపు, మా ఊరు కర్ణంగారు కారు నలుపు.
ఎగస సంగతులు పడుతున్నాయి.
ఇన్ని నలుపులలోన నాదంత నలుపు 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 నలుపు
ఏమైంది? మూర్ఛరోగం ఏంటి? అమ్మి నీళ్ళు బాబు, చెట్టు గారికి ఏదో అయ్యింది. అయ్యో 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 అయ్యో, ఏమైందండి? ఏమైందండి? నీళ్ళు తీసురా, నీళ్ళు తీసురామ్మా, నీళ్ళు తీసురామ్మా బాబోయ్, ఏదో అయ్యింది, డెకరేషన్. చెట్టి గారు అలా దిగిపోయారేమిటి?
దిగనే తప్ప బాగా దిగనే, అంచులంచులు వేసుకుంటూ పైకి లేపేస్తా.
ఓ మీరు పాడారు కదా రాగం, ఆ రాగం పేరేమిటండి?
ఇదా జగడ కాంబోజి రాగం.
ఈ రాగాల గురించి మాకు తెలియవు బాబు.
అవునులే, నీకు రోగాల గురించి తెలుసు కానీ రాగాల గురించి ఏం తెలుసు? అమ్మాయిని పంపించు.
చెట్టి గారు, అమ్మాయి మన్మథ మలకండి,
అమ్మాయి మన ముందు మనకే, అమ్మ మాత్రం మార్కాపురం పలక.
అబ్బాయి మోటి బాబు గిలక,
గిలక కాదు తప్ప పంచదార సిలుక ఎక్కడ కొరికినా తీగనే ఉంటది.
అమ్మాయి గులాబీ పుష్పం అండి.
అమ్మాయి గులాబీ అయితే నేను మాత్రం జిలాబీని కాదా?
మరి జిలేబీ పట్టుకుంటే పాకం కారిపోద్ది కదూ.
ఏ కారిపోయేదాకా పట్టుకోపోతే ఒప్పుకున్నా కదా, ఇంకా తప్పుకో.
ఒప్పుకున్నాను బాబు.
ఏసే తలుపు చూసుకోమా వలుపు, అమ్మాయికి తెలుపు. రావాలి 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 రావాలి, మనకు ఆగట్లేదు. లతప్ప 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 లతప్ప.
అయ్యింది. మెరుపు వచ్చి వెళ్ళిపోయింది, మెరుపు వచ్చి వెళ్ళిపోయింది.
మెరుపుతేక నాకు మెరుపు కనపడింది కానీ తేగ కనపడ్డా కనపడ్డా.
కనపడలేదా? నేను చెప్పాను మీరు నల్లగా దాన్ని చూడమని చెప్పాను. అమ్మాయి వచ్చి వెళ్ళిపోయి చెప్పాను మీ గురించి.
నా గురించి నా గురించి అన్నీ చెప్పావా?
మీరు అటు తిరగండి, తీసుకొస్తాను చెప్పాను.
అన్నీ చెప్పావా? చెప్పావు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మీరు అటు తిరగండి, తీసుకొస్తానే.
ఇదిగో మాట, ఇదిగో మాట, నీకు డబ్బు ఇస్తాను, అన్ని విషయాలు బాగా చెప్పు. ఏ మన గురించి చెప్పు.
అలాగే చెప్తా.
ఏసి ఏ మరి ఆయన ఇటు కనపడదు కదా,
అటు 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 తిరుగు, అటు అందాక తిరుగుబాయి బాబు.
ఇటే తిరగనా? ఇటు తిరగొద్దా? సరే, వచ్చిందా అమ్మాయి? వచ్చిందా?
ఏదో మా అమ్మ ఉంది కదా అని కాస్త బెదిరినట్టు అలా నటించారంతే, అంతే కదా.
అవునండి, అవునండి.
దేనికంటే అలా భయపడిపోతున్నారు?
ఏమండి, ఎంతైనా మీ అమ్మంది కదండి, ఇవ్వాలి కదండి గౌరవం.
అందుకనా?
అలాగండి,
అయినా అలా భయపడుతున్నారు ఎందుకు? మా అమ్మ కోసమేనా?
అవునండి.
మా దగ్గర ఏమైనా బాంబులు పెట్టుకొచ్చామని భయపడుతున్నారేమో.
అదేం కాదండి,
ప్రేమ బాంబులు పట్టుకొచ్చామండి మీకోసం.
అలాగండి.
ఆ రండి.
ఏంటి
కన్నేవల పోవిందో కైపులెన్నో చిందో, పోవిందో కైపులెన్నో చిందో, నీకేంటి నేరాలు నేటి నీకు రాగం, కన్నేవల పోవిందో. మొగ్గ విప్పిన మొదటి అందం సిగ్గులొలికే బుగ్గ మొగ్గ విప్పిన మొదటి అందం, సిగ్గులొలికే ఉత్తరందం, సిగ్గు సిగ్గున జీవన బంధం. నీకై నీకై వేచే మోహం అందే వరకు విందో, కైపులెన్నో చిందో, అందే వరకు విందో, కైపులెన్నో చిందో, చెంగునగిరే చీరగంధం కనులు చిలికే మొదటి బంధం, చెంగునగిరే మొదటి బంధం, జీవన బంధం. నీకై నీకై వేచే మోహం అందే వరకు విందో, కైపులెన్నో చిందో, అందే వరకు విందో, కైపులెన్నో చిందో,
ఏమండి ఏమండి chintamani గారు, మీ ఇంట్లో సప్పుడు అయిపోయిందండి.
ఏమండి ఏం చప్పుడు?
ఆ సప్పుడుకి నాకేం సంబంధం లేదండి, నేను వెళ్ళిపోతా.
ఓయ్,
ఇవాళ నాకు భయం వేస్తుంది, మీరు భయపడద్దు, నాకు భయం వేస్తుంది.
ఎక్కడికి? మీకు భయం వేస్తుందా?
ఇందాక మీ అమ్మకు రూపాయి ఇచ్చాను, అర్ధ రూపాయి తీసుకుని అర్ధ రూపాయి
అబ్బా ఇచ్చారులేండి బోర్డు రూపాయి. మీరు వచ్చిన దగ్గర నుండి రూపాయి ఇచ్చా, రూపాయి ఇచ్చా, రూపాయి ఇచ్చా, బోర్డు రూపాయి మీరు.
ఏమండి ఆ సప్పుడు ఏంటో తెలుసుకోండి, నాకు తెలియదండి. ఇగో తమ్ముడు ఒక ఆటో మాట్లాడండి భీమవరం సెంటర్కి.
అమ్మా అమ్మా, ఏమిటమ్మా లోపల చప్పుడు? శెట్టి గారు, మీ రంగనాయక్ కాదులేండి, మీ రంగనాయకు రంగనాయక్ అనుకుని భయపడ్డారా?
వద్దండి, లేదండి, లేదండి.
కాదండి, లోపల ఉన్నది మా చిత్ర.
చిత్ర
మీరు వచ్చేసారు కదా, ఆ ఆనందంతో శ్రీగంధం సిద్ధం చేస్తామని ఆ గంధం తీస్తూ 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 ఆ గిన్నె కాస్త పగలగొట్టిందట.
ఏమండి, హాస్యానికి ఒక హద్దు పద్దు ఉండాలండి. ఏమండి, ధైర్యంగా కాబట్టి తెలిపోయింది, అధైర్యంగా అడిగితే ఏమైపోతాడండి?
ఈ మాత్రం దానికేనా? అబ్బో ఏమైపోదురు?
ఒక దూకు దూకి ఆ కాళ్ళ పడతాడు ముండా కొడుకు.
అమ్మ బాబోయ్.
ఏమండి, మీ చిత్రకు వయసు ఎంత?
ఏమండి, మా చిత్ర వయసు మొన్ననేనండి పదమూడేళ్ళు పన్నెండు వచ్చేసాయి.
అందుకే పగల కొట్టుకుంది.
ఏమిటి పదమూడేళ్ళు పన్నెండు వస్తే పగలగొట్టేస్తారా?
అదే గిన్నె అండి, గంధపు గిన్నె.
ఓహో
ఇగో చిన్న పిల్లకి పని చెప్పారు అనుకోండి, చిటికలో చేసి పెడితే.
అవును కదా,
అదే ఈడొచ్చిన పిల్లకి పని చెప్తే ఏదో చేయపోయి ఏదేదో చేసుకొస్తుంది.
చేసేస్తుందా?
చిత్రనే ఒకసారి లైన్లో పిలవండి.
మా చిత్రను పిలవమంటారా? చూస్తారా? మా చిత్ర చాలా అందంగా ఉంటుందండి, బంగారు బొమ్మలా ఉంటుంది మా చెల్లాయి. రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, ముక్కు మీద తీసి పోతానా, కన్నా సరిగా తీస్తానా, అయ్యో నీ సంచిలో అమ్మేదొకటి ఉన్నదే అమ్మేదొకటి కుదురురా అమ్మే.
చిత్ర,
ఏమిటండి?
ఏంటమ్మా అట్టు గుద్దావు?
వద్దులేదండి.
ఏంటది? ఏమన్నప్పుడు వేసేస్తాడు, తీసేమన్నప్పుడు తీసేస్తాడు.
ఏమిటది?
రికార్డులు రికార్డులు
చి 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 ఏమిటండి?
లే అండి. చిత్ర, నీకు ఎంత కావాలంటే అంత పెడతాడు కుర్రాడు.
ఓ ఏంటి సౌండా?
సౌండ్ సౌండ్.
సరే.
బావగారు అలా కూర్చోండి, అక్క సరిగ్గా నుంచోవే. అబ్బా బావగారు, మా అక్క పక్కన నిలబడితే మీరు ఎంత అందంగా ఉన్నారో గోపాలకృష్ణులాగా.
అలాగే.
అబ్బా నీ బావ అందం నేను చెప్తాను చూడవే, ఎంత అందంగా ఉన్నాడు ఈ అందమైన బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోతున్నానా. అందమైన చందమామ లాంటి బావా, నీ అందమంతా అందమైన అందమైన బామ ఐదల మాధుర్యమా ఐదక్కని పిలిచినది, మైదల మాధుర్యమా ఐదక్కని పిలిచినది, అందమైన బామ.
చూసారా మీరు ఎంత అందంగా ఉన్నారని చెప్పింది మా అక్క.
ఏమండి చిత్ర, మీ అక్క నేను ఎలాగున్నా నువ్వు కూడా చెప్పమ్మా, నువ్వు కూడా చెప్పు.
చిత్ర, నువ్వు కూడా చెప్పవే. చెప్పు చెప్పు.
చాలా బాగున్నారండి
నువ్వు పాట పాడు, నువ్వు పాట పాడు.
బావగారు. మీకు ఏం కావాలో నాకు తెలుసండి. మీకు కావలసింది నా దగ్గర ఉంది.
చిత్ర, అదేం కాదు కానీ మీ అక్క నేను ఎలాగున్నావో అద్దంలో చూసుకుంటాం.
ఏమండి?
లోపలికి వెళ్ళి అద్దం పట్టమ్మా.
అలాగేనండి, మా అమ్మది చాలా పెద్దది, పిల్లలు తెస్తాను.
అమ్మా
మా అమ్మది చాలా పెద్దదండి అద్దం.
అమ్మా, మీ అమ్మ అద్దం వద్దమ్మా.
అద్దం వద్దా?
మీ అమ్మ అద్దం అయితే మేమిద్దరమే కాదమ్మా, ఈ వెలివెరి గ్రామ ప్రజలందరూ మీ అమ్మద్దంలో పడిపోతారమ్మా.
పోనీ బావగారు, నా అద్దం తెమ్మంటారా? చాలా చిన్నది.
సరే సరే,
చిత్ర, నీది చిన్నదే, బుల్లిది, మేమిద్దరం సగం సగమే పడతాం.
సగం సగమే.
chintamani గారు, లోపల అద్దాలు ఉన్నాయండి.
ఏమండి ఏమండి, నా గదిలో, అదేనండి మన గదిలో, మన గదిలో కావలసిన అద్దములు ఉన్నవి.
మన గదిలో మన గదిలో ఎక్కడెక్కడండి?
ఆ ప్రక్కన ఒక అద్దం, ఈ ప్రక్కన ఒక అద్దం, వెనక ఒక అద్దం, ముందు ఒక అద్దం, పైన ఒక అద్దం.
కిందంతా అబద్ధం అండి.
కింద అద్దాలు అయితే పగిలిపోతాయి కదా. ఆయన మా అమ్మ ఏముందో తెలుసా?
ఏముందండి?
అమ్మ అపర కోటీశ్వర్లు శెట్టి గారు వస్తారు, ఆయన వచ్చేసిన తర్వాత మనకు డబ్బు కరువేమిటి, కింద పెద్ద పెద్ద బిడహారి అద్దాలు పెట్టించేద్దామని చెప్పిందండి మా అమ్మ.
అయితే పదండి వెళ్తారండి, అయితే చూద్దాం పదండి.
అబ్బా, ఓహో, ఎంత సరిసడే మనకి. సరి సరి ఒకరు చిగురు పట్టిన నీవేరా. సరి సరి వగలు తెలిసే సరి సరి చిగురు పట్టిన నీవేరా. ఎందుకు రమ్ముల చేరనంటినా, చెక్కిలి నొక్కిన ఊరరంటినా, రంగుల చీరనంటిన చెక్కిలి నొక్కిన ఊరరంటిన, తొలిజామైన కానిరే తొలిజామైన కానిరే, తొందర ఎందుకు ఎల్లుమంటినా. సరి సరి వగలు తెలిసే సరి సరి చిగురు పట్టిన నీవేరా.
రారా సరసకు రారా, రారా సరసకు రారా, అందివే నీదిరా నిన్నే అన్నాదిరా, తోడుగా నీడగా రారా.
చిత్ర, ఇట్లా ఇలా రమ్మా.
ఓయ్, ఏంటది? ఏంటి దాని మీద పడిపోతున్నావు?